రాష్ట్రంలో ఒకవైపు ఎండలు మరోవైపు ఉక్కపొతతో జనం అల్లాడిపోతున్నారు అసలు రాష్ట్రంలో ఏ మేరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు వారిని అడిగి నమస్తే సార్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఉష్ణోగ్రతతో పాటు మరోవైపు అధికంగా ఉకపోతనయితే ఉన్న పరిస్థితి ఉంది అసలు ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదు అవుతున్నాయి అంటారు మనకి ప్రస్తుతం ముప్పై నాలుగు నుంచి ముప్పై ఏడు డిగ్రీలు అత్యధిక ఉష్ణోగ్రత అలాగే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు డిగ్రీలు కనిష్ట ఉష్ణోగ్రతలు ప్రస్తుతం నమోదవుతున్నాయండి ఫిబ్రవరి మార్చి నెలలో మనకి ట్రాన్సిషన్ మంత్ మనకి అంటే శీతాకాలం నుంచి ఎండాకాలానికి మారే ట్రాన్సిషన్ మంత్ ఈ ట్రాన్సిషన్ మంత్లో ఏంటంటే మనం ఈ చల్లని వాతావరణం అంటే మనకి ఎర్లీ మార్నింగ్ మనకి పదిహేను డిగ్రీలు పద్నాలుగు డిగ్రీల నుంచి సడన్గా శీతాకాలంలో ఏమవుతుందంటే మబ్బులు తక్కువ ఉండటం వల్ల పది పదకొండు అయ్యేటప్పటికి ముప్పై ముప్పై ఒకటి డిగ్రీలకు చేరుకుంటుంది అంటే ఒక షార్ట్ పీరియడ్ ఒక నాలుగు గంటల సమయంలో పదిహేను డిగ్రీలు పదహారు డిగ్రీలు టెంపరేచర్ పెరగడం వల్ల మనం చల్లటి వాతావరణం నుంచి సడన్గా టెంపరేచర్ పెరిగిపోయినట్టు అనిపించి కొంచెం మంటగా ఉన్న అనుభూతి కలుగుతుంది అయితే అయితే ఇవి గత పది సంవత్సరాల యావరేజ్ టెంపరేచర్స్తో మనం పోల్చుకున్నట్టయితే పెద్దగా భారీగా పెరిగింది కాదు ఒక్క డిగ్రీ అటు ఇటుగానే మాత్రమే ఉన్నాయి అయితే మనకి ఈ గ్లోబల్ వార్మింగ్ ఇతర సిచువేషన్ వల్ల ఏమవుతుందంటే గత పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు బట్టి కూడా రెగ్యులర్గా స్లైట్ ఇన్ టెంపరేచర్స్ ఫ్రమ్ ఏ గేడు ఉంది వాటితో అదే రీతిలో ఉంది కానీ ఇప్పుడు అసాధారణంగా అయితే పెద్దగా ఏం పెరగలేదు సో మీరు అన్నట్టు సాధారణ కంటే ఒక నుంచి రెండు డిగ్రీలు అధికంగా నమోదవుతున్నాయి అని చెప్తా ఉన్నారు ఏ పైన ఈ ఉష్ణోగ్రత ప్రభావం ఉందంటారు ఇప్పుడు మన లాంగ్ టర్మ్ యావరేజీతో చూసుకుంటే మూడు నుంచి ఐదు డిగ్రీలు అధికంగా మనకి ఈ ఉష్ణోగ్రత మ్యాక్సిమం టెంపరేచర్ రెండు కూడా మూడు నుంచి ఐదు డిగ్రీలు అధికంగా నమోదవుతున్నాయి అయితే గత వారం రోజులు బట్టి ఈ ఉష్ణోగ్రతల్లో పెద్దగా మార్పులు లేవు మనం డే డే వైజ్గా డిఫరెన్స్ చూసుకుంటే ఒకటి రెండు డిగ్రీలలోనే తేడాలు ఉన్నాయి ఇది కూడా యూనిఫామ్గా ఏం లేదండి ఇప్పుడు మనకి కొన్ని రోజులు సాధారణ తెలంగాణలో ఎక్కువ టెంపరేచర్ మహబూబ్ నగర్లో మనం ముప్పై ఏడు డిగ్రీలు రెండు మూడు రోజులు నమోదైంది నిన్నేమో ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది మనకి ఆదిలాబాద్లో నమోదైంది ఈరోజు స్టేట్ అంతా కూడా యూనిఫామ్గా అరౌండ్ థర్టీ సిక్స్ డిగ్రీస్లోనే ఉందండి ఇంకా పెద్ద ట్రెండ్ కూడా లేదు మనకి సదర్న్ తెలంగాణలో ఎక్కువ ఉంది నార్త్ తెలంగాణ అట్లా కూడా లేదు ఇంకా ట్రాన్సిషన్ మంత్లో ఏంటంటే మనకి గాలి అనిశ్చితి ఉంటుంది గాలి ఒక పర్టికులర్ డైరెక్షన్ నుంచి రావటం అంటూ ఉండదు సో మనకి సదర్న్ ఇండియాలో ఒకరోజు పెరిగితే నార్థర్ నార్దన్ తెలంగాణలో ఇంకో రోజు పెరగడం ఇలాగ కొద్దిగా అనిశ్చితి ఉంటుంది గత వారం రోజులుగా చూసుకున్నట్లయితే అధిక ఉష్ణోగ్రత నమోదై ఒక రెండు రోజులుగా చూసుకున్నట్లయితే కాస్త తగ్గుముఖం పట్టినట్టు కనిపిస్తుంది ఏంటంటారు మనకి ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా గాలిలో అనిశ్చితి ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి నా కంటిన్యూస్గా ఉత్తర భారతదేశం నుంచి మనకి ఈ కాలంలో అసలు గాలు రావాలి వచ్చినట్టయితే ఉత్తర భారతదేశం మనకంతా చల్లగా ఉండటం వల్ల మనకి చల్లని వాతావరణం ఉంటుంది అయితే ఈ గాలి గతుల్లో మార్పు రావడం వల్ల మనకి ఏంటంటే ఇటు ఆగ్నేయ దిశ నుంచి ఈశాన్య దిశ నుంచి రకరకాలుగా గాలి దిశల్లో మార్పులు రావడం వల్ల తేమ కూడా ప్రవేశించి మనకి కొంచెం ఉక్కపోత ప్లస్ టెంపరేచర్ తేమ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీకు మామూలుగా ఉన్న రికార్డ్ అయిన టెంపరే టెంపరేచర్ కంటే మీరు ఎక్కువ ఉన్నట్టుగా మనకి ఫీలింగ్ అనమాట ముప్పై రెండు డిగ్రీలు ఉంటే ముప్పై నాలుగు ముప్పై ఐదు ఉన్నట్టుగా ఫీల్ ఉంటుంది గాల్లో తేమ ఎక్కువ ఉన్నప్పుడు సో ఈ సిచ్యుయేషన్ ప్రస్తుతం ఉందండి అంటే రెండు మూడు రోజుల తర్వాత రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు మనకి ప్రస్తుతం గాలిలో అనిశ్చితి ఉంది ఈ అనిశ్చితి ఏంటంటే టెంపరేచర్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి కొద్దిగా మధ్యాహ్నం సమయంలో ఉరుములు మెరుపులు జల్లులు పడే అవకాశం ఉంటుంది అది కూడా ప్రస్తుతం చాలా తక్కువ లెవెల్లోనే ఇటువంటి సిచువేషన్ ఉంది కాబట్టి పెద్దగా ఉండకపోవచ్చు అయితే ఈ రోజు నుంచి నాలుగో రోజు కొద్దిగా అక్కడక్కడ జల్లులు పడే అవకాశం ఉంది జల్లు పడతాయి ఉంటుంది అంటే ఏ ప్రభావంతో గాల్లో అనిశ్చితి వల్ల ఇంకా గాల్లో అనిశ్చితి వల్లే ఇప్పుడు మనకి ఇటు ఈశాన్య ప్రాంతం నుంచి ఇటు సౌత్ సౌత్ ఈస్ట్ నుంచి విండ్స్ తేమతో కూడిన గాలులు మనకి ల్యాండ్ మీదకు రావడం వల్ల ల్యాండ్ ఆల్రెడీ వేడెక్కి ఉంటుంది వేడెక్కి ఉండటం వల్ల అక్కడికక్కడ క్లౌడ్ ఫార్మేషన్ జరిగి మనకి వేసవ కాలంలో వచ్చే చిన్నపాటి తండర్ స్టాంప్స్ అటువంటివి కొద్దిగా అది కూడా పెద్దగా అవకాశం లేదు ఎందుకంటే ఇవి లెవెల్స్ లెవెల్స్లో లేవు ఒక మనకి పాయింట్ నైన్ కిలోమీటర్స్ వరకే ఈ గాలి అనిశ్చితి కనిపిస్తుంది సో పెద్దగా అవకాశం లేదు కానీ అక్కడక్కడ కొద్దిపాటి జల్లులు పడే అవకాశం ఉంది మార్చి ఏప్రిల్ మాసాల్లో ఎండలు ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు మనకి యాక్చువల్ సమ్మర్ నెక్స్ట్ సమ్మర్ ఎలా ఉంటుందన్నది ఈ నెలాఖరుకి ఐఎండి సెంట్రల్ విభాగం వల్ల అన్ని డిస్టిక్ అన్ని స్టేట్స్కి కూడా మనకి అంచనాలు రిలీజ్ అవుతాయండి అయితే ఇప్పుడు గత పది రోజులు బట్టి రికార్డ్ అయిన టెంపరేచర్లు చూసుకుంటే మనకి అత్యల్ప ఉష్ణోగ్రతలు అత్యధిక ఉష్ణోగ్రతలు రెండు కూడా సాధారణ నుంచి రెండు నుంచి ఐదు డిగ్రీలు అధికంగా నమోదవుతున్నాయి కాబట్టి ప్లస్ మనం లాంగ్ టర్మ్ ట్రెండ్ చూసుకున్న కూడా ఈ గ్లోబల్ వార్మింగు ఇతర పొల్యూషన్ ఇష్యూస్ కాంక్రీట్ జంగిల్ పెరగడము ఇదంతా వల్ల గ్రాడ్యువల్గా ఏటికేటి టెంపరేచర్లు పెరుగుతున్నాయి కాబట్టి గత కంట ఈ ఏడు కూడా కొద్దిగా అధికంగానే నమోదు అవుతుందని మనం అనుకుంటున్నాం అయితే అధికారిక అంచనాలు ఈ నెలాఖరికి మనం రిలీజ్ చేస్తాం ఒక్క కారణం కనిష్ట ఉష్ణోగ్రతలు పెరగడమేనంటారా కనిష్ట ఉష్ణోగ్రతలు కాదు కదా మనకి గాలులు సముద్రం వైపు నుంచి గాలులు ప్రవేశించినట్టయితే ఆల్రెడీ ఎక్కువ ఉన్న టెంపరేచర్లో తేమ ప్రవేశించినప్పుడు మనకి ఒక్కపోత ఇటువంటివి మనం ఫేస్ అవుతామండి ధన్యవాదాలు సార్ ఇది శ్రీనివాసరావు గారు చెప్తుంది ఈ సీజన్లో రెండు నుంచి ఐదు డిగ్రీల మేర సాధారణ కంటే ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదు అవుతున్నాయి అయితే గత రెండు రోజులుగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు ప్రభావం తగ్గిందని ఒకటి నుంచి రెండు డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు మాత్రం నమోదవుతున్నాయి ఇట్లనే ఇంకా రెండు రోజుల పాటు పరిస్థితి ఇదే విధంగా ఉంటుందని కూడా చెప్తున్నారు